ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, డాగ్ లవర్స్ అందరికీ కూడా సుప్రీంకోర్టు భారీ షాక్ ఇచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా వీధి కుక్కలు అయితే కనుక పెరిగిపోయాయి. ఇక దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో వీధి కుక్కల బెడద విపరీతంగా పెరిగిపోయింది. తాజాగా నమోదైన కుక్క కాటు సంఘటనలపై సుమోటోగా దాఖలైన పిటిషన్లపై ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఢిల్లీ ప్రభుత్వానికి కీలక ఆదేశాలు ఇచ్చింది. నగరంలోని అన్ని ప్రాంతాల నుంచి కూడా వీధి కుక్కల్ని వెంటనే తీసుకెళ్లడం ప్రారంభించాలని, వాటిని షెల్టర్లలో ఉంచాలని, వీధులు, కాలనీలు, బహిరంగ ప్రదేశాలలో పట్టుకున్న కుక్కలను వదలవద్దని ఆదేశించింది. సాధారణంగా కుక్కలను పట్టుకుంటే ఇంజెక్షన్స్ అవి చేసి మళ్ళీ వదిలేస్తుంటారు. అయితే ఈసారి నుంచి అలా వదలటానికి కుదరదు, వాటిని ప్రత్యేకంగా ఎక్కడైనా షెల్టర్లలో ఉంచాలని అయితే చెప్తూ ఉన్నారు. అలాగే రోడ్లపై విచ్చలవిడిగా తిరుగుతున్న కుక్కలను తొలగించడానికి ఆటంకం కలిగించే ఎవరిపైనైనా కూడా కఠిన చర్యలు తీసుకుంటామని కోర్టు హెచ్చరించింది. అలాగే కుక్కకాటు కేసులు నివేదించడానికి వారంలోపు హెల్ప్ లైన్లు కూడా ఏర్పాటు చేయాలని పేర్కొంది. అలాగే పసిపిల్లల ప్రాణాల కంటే వీధి కుక్కల రక్షణ చర్యలు ముఖ్యం కాదని ఆగ్రహం వ్యక్తం చేసింది కోర్టు. ఇటీవల ఢిల్లీ, నోయిడా ప్రాంతాల్లో తిరిగే వీధి కుక్కలను వెంటనే యానిమల్ షెల్టర్లకు తరలించాలని, స్టెరిలైజేషన్ అనంతరం కూడా వాటిని తిరిగి జనావాస ప్రాంతాల్లో విడుదల చేయరాదని ఆదేశించింది. అయితే ఈ నిర్ణయంపై కొంతమంది జంతు ప్రేమికులు పిటిషన్లు దాఖలు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పుపై స్టే విధించాలని కోరారు. అయితే దీనిపై విచారణ చేపట్టిన ధర్మాసనం పిటిషనర్లపై మండిపడింది. మీ మీ జంతు ప్రేమికులు కుక్కల దాడిలోనూ అలాగే ర్యాబిస్తో చనిపోయిన పిల్లల ప్రాణాలను తీసుకురాగలరా అంటూ ఫైర్ అయింది. హైకోర్టు ఆదేశాల అమల్లో జోక్యం చేసుకునే వ్యక్తులపై నోటీసులు జారీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. అంటే ఇలాగా పిటిషన్లు ఎవరు వేస్తున్నారో వారిపై నోటీసులు జారీ చేస్తున్నారు. అయితే వీధి కుక్కల బెడద ఒక్క ఢిల్లీ నగరానికే పరిమితం కాలేదు. దేశంలోని అన్ని నగరాలు, పట్టణాలు, గ్రామాల్లో వేల సంఖ్యలో వీధి కుక్కలు మనుషులను హడలెత్తిస్తుంటాయి. ఇంటి బయట ఆడుకుంటున్న చిన్నారులను పీక్కు తింటున్న సంఘటనలు కోకొల్లలు. దేశంలో ప్రతి ఏటా ఇరవై నుంచి ముప్పై లక్షల మంది కుక్కకాటు బాధితులు ఉండగా వారిలో దాదాపు ఆరు వేల మంది వరకు కూడా ర్యాబిస్ బారిన పడి అత్యంత దారుణ స్థితిలో ప్రాణాలు విడుస్తున్నారు. మూగజీవాల మీద ప్రేమ ఉన్నప్పటికీ అంతిమంగా మనుషుల ప్రాణాలు కాపాడడం ముఖ్యం కాబట్టి సుప్రీం తీర్పునైతే ప్రజలు సాధారణంగా ఆహ్వా సాదరంగా ఆహ్వానిస్తున్నారు. సో సుప్రీంకోర్టు తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.